ఏయ్, ఇల్లు మనది. మనదే కదా ఇల్లు, ఇది మనదే కదా.
ఎవరైనా ఎవరైనా వచ్చి మన ఇంట్లో పడుకున్నాడు? నో, ఫోన్నా? ఎవరో తాగిన వాడు కూడా అంతేడు. ఉంటారు మా ఆయన కన్నా ఫోన్ చేస్తాను రీ. హలో బావా, ఈయన ఎవరో వచ్చి మా ఇంట్లో పండుకున్నాడే, తాగొచ్చి మా ఇంట్లో పండుకున్నాడు. పిలిస్తే పలకనే పలుకుతలేడు అసలు. నువ్వు తొందరగా ఇంటికి, నాకు టెన్షన్ టెన్షన్గా ఉంది. నువ్వు తొందరరా ఫస్ట్.
ఏమి?
చూడు బావా, ఆయన ఎవరో వచ్చి పండుకున్నాడు ఈడ.
ఏ, ఈయననా? ఈయన మన పక్కింటోడేనే.
అవునా?
ఏం అట్లా అయిపోయింది అంతా? కింద మీద యాంటాడు పడి కనుక్కోలేనట్లు ఉన్నాడు కదా నేడు. వీడు మన పక్కింటోడేనే, మన పక్కింటోడే.
అవునా?
ఆ, మరి.
అబ్బో, వాళ్ళకన్నా ఏమన్నా చెప్పాలని చెప్పి ఆయన వచ్చి పడుకున్నాడని.
సరే, సరే, చెప్తాలే, నువ్వేం టెన్షన్ పడొద్దు.
కాదే, ఇది ఇల్లు అనుకున్నావా ఏమనుకున్నావా?
ఆ, ఆ.
ఫస్ట్ అలా బాగా పిలిపించి కొంచెం గట్టిగా చెప్పు.
ఆ, సరే, చెప్తా.
అటు ఎవరింట్లోకి ఎవరు పోతే ఎట్లా?
సరే, సరే.
నాకు ఎంత టెన్షన్ ఉంది తెలుసా ఒక్కదానికి నాకు.
నువ్వు టెన్షన్ పడొద్దు, నేను పోయి చెప్పేస్తానులే.
ఆ, తొందరగా చెప్పు.
ఆ, చెప్పు. ఏమ్మా, రా, చూదురా. నీ భర్త చూడు, నీ భర్త చూడు, ఎట్లా పనుకున్నాడు తాగి.
ఏవండి? ఏవండి? ఏవండి?
కాదక్క, ఇట్లా వస్తే నాకు ఎట్లుంటో చెప్పు, చుట్టుపక్కల చూసి నన్ను ఏమనుకుంటారు చెప్పు నన్ను.
తప్పైపోయింది.
ఆ, ఇటు తాగొచ్చి పడిపోతే ఎట్లా నాకు చెప్పు ఇంట్లో.
ఏవండి? లేవండి, ఇది మన ఇల్లు కాదు. ఏవండి? తప్పైపోయింది లేక.
ఆ, ఇది పద్ధతి కాదక్క ఇట్లా.
ఇట్లా వేరే వాళ్ళు వచ్చి పండుకుంటే మాకు కూడా మర్యాద ఉండదు కదమ్మా.
ఏమో లెక్క, తెలియకొచ్చి పండుకున్నాడు కానీ ఏదో దొంగతనం చేసినట్టు అట్ట అరుస్తున్నారే. ఏదో తెలియకొచ్చి పండుకున్నాడు.
ఇట్లా మా ఇంట్లోకి వస్తే ఎట్టక్క?
ఏవండి? లేయండి.
ఎంత బాగా దొంగతనం చేసినావు అంటావు అక్క నువ్వు? ఆ? మా ఆయన వచ్చి మీ ఇంట్లో అట్టే పండుకుంటే నువ్వు ఊరుకుంటావా? ఆ? ఇటు తాగొచ్చి పండుకుంటే ఏమనుకుంటారు అనుకుంటున్నావు?
ఏమో లెక్క అబ్బా, తెలియకొచ్చి పండుకున్నాడు.
ఆ, మళ్ళీ ఏమంది అక్క అంటున్నావు?
ఏవండి?
ఆ.
అమ్మాయి, లేపమ్మా, లేపు. ఏ తాగొచ్చేంత వాసన కంపు కొడతా ఉంది, ఇల్లంతా కంపు. చేసి, ఆ, ఏడ పని పని లేచి వచ్చినాడు ఏం కథనో. తొందర లేపుకొని పో.
లేపుతున్నా, లేపుతున్నా.
ఆ, లేపు. చిన్న
అన్న, కొంచెం చెయ్యండి అన్న, లేపు.
ఆ, బాగున్నావు. ఇప్పుడు కంపుతోనే సస్తా ఉన్నావు, మళ్ళీ చెయ్యి అని అంటావు.
ఏ, నువ్వు ఊరుకుంటే పక్కకు ఆ.
ఆ, సరే, సరే. ఉంటాలే.
అది కంపు కొడుతుంది, అంత వామిటింగ్ చేసుకున్నాడు, వాసన వస్తుంది.
చచ్చే.
ఏమన్నా మీరు కొంచెం సాయం పడితే నేను లేపుకొని పోతాను, లేకపోతే నేను లేపుకోలేను. లేచినాక పంపించండి ఆయన ఇంటికి.
అయ్యో, ఏ, చాలా కంపు కొడుతున్నాడు, ఇంకా సాయం చేద్దాంలే మరి, ఏం చేస్తావు మరి? ఆ, లేకుంటే మొత్తం ఇల్లంతా కంపు
సరే, సరే, కానీ సర్ద కడుక్కుందిలే తర్వాత, కానీ, కానీ.
బాగున్నాడు, అంత బాగున్నావు కదమ్మా నువ్వు.
ఈ తాగుబోతోళ్ళు అంత గలీజు.
అమ్మా, ఏం కంపురు నాయనా, ఏమ్మా?
హలో సర్పంచ్ గారు, ఒకసారి మా ఇంటికి రండి సార్. దారుణం జరిగింది, తొందరగా రండి సార్. వస్తున్నారు కదా, రండి రండి.
ఏమయ్యా చంద్రకాంత్, ఏం అర్జెంటుగా ఫోన్ చేస్తే ఏంటి విశేషం?
సార్. ఏం లేదు, కూర్చోండి మీరు, చెప్తాను. ఏం లేదు.
ఏమయ్యా అంత అర్జెంటుగా ఫోన్ చేస్తే రమ్మని చెప్పాను, ఏం జరిగింది విశేషం ఏం చెప్పండి.
ఏం లేదు, మా అమ్మ చెప్తుంది, అంతా చూసింది కదా, మా అమ్మ వచ్చి చెప్తుందిలే. ఏమేవ్ రా, సర్పంచ్ గారు వచ్చినారు.
సరే సరే, చూసాను.
నమస్తే సర్పంచ్ గారు, బాగున్నారా?
నమస్తే నమస్తే, బాగున్నావమ్మా?
బాగున్నాం బాగున్నాం సార్.
ఏమ్మా అదే పనిగా ఫోన్ చేసినారు, ఏం జరిగింది చెప్పండి అమ్మా.
ఏం లేదు సర్పంచ్ గారు, ఆ ఇంటి పక్కల ఆయన తాగొచ్చి ఇదే మంచం మీద పండుకున్నాడు, అంత కక్కినాడు, అంత గలీజ్ గలీజ్ చేసినాడు ఇళ్ళల్లా.
ఇక్కడ కట్టినాడా?
ఇప్పుడు తుడిచినాంలే. కూర్చోండి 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 కూర్చోండి.
అవునా, సరే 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 సరే.
కూర్చో, తూడ్చిందిలే, నువ్వు లేయొద్దు అని.
ఇక్కడ గలీజ్ ఏమన్నా ఉందేమో మంచి.
లేదు లేదు లేదు,
ఏం లేదు, శుభ్రంగానే ఉందిలే, కూర్చో.
సరే సరే.
చూస్తే కక్కినారు అంటే నువ్వు లటుకులు లేసివి, వాడు వచ్చి పండుకొని ఈడ తాగొచ్చి అంత గబ్బు గబ్బులేసి కక్కి తర్వాత వాసన అంతా చేసినాడు.
అవునులే,
నువ్వు వాని మీద ఏదైనా యాక్షన్ తీసుకోవాలి చూడు సార్.
వాళ్ళ ఆవిడ తెలుసా ఏమన్నా అడుస్తుందా మళ్ళీ గట్టి గట్టిగా మా మీదనే, మా ఇంట్లోకి వచ్చి ఆమె గట్టి గట్టిగా మారుతుంది మళ్ళా.
సరే సరే మాట్లాడండి మా. అవునా, అవునులే, తప్పులే అట్లా మాట్లాడకూడదేమో మాకు.
ఆ మీరే కొంచెం చెప్పండి పిలిపించి, పిలిపించి కొంచెం మంచిగా వార్నింగ్ ఇవ్వాలి, ఇంకోసారి రాకుండా చేయండి సార్ మీరు.
ఓ ఖచ్చితంగా మాట్లాడతా,
వాళ్ళని పిలిచి బాగా మందలించండి గట్టిగా,
మాట్లాడతారండి అమ్మా పిలిపించి.
ఆ
ఇప్పుడే ఇప్పుడు ఇక్కడనే పిలిపించి మాట్లాడమంటారా?
ఇంకోసారి అట్లా జరగకూడదు.
ఆ మాట్లాడండి,
మా ఇంటికాడ
పిలిపేయండి ఇప్పుడే,
పిలిపించి మాట్లాడ, ఫోన్ చేసి మాట్లాడి పిలిపించండి.
ఫోన్ తీసుకో.
ఆ ఇది పద్ధతి కాదు.
ఏం పేరు ఆయన పేరు?
ఆయన పేరు వచ్చేసి
నంబర్ చెప్పండి.
ఆ.
ఏంటి సర్పంచ్ గారు రమ్మన్నారంట?
అదేమ్మా మీ వారు ఒళ్ళుగా తాగొచ్చి ఇంట్లో వచ్చి పడుకున్నాడట, మంచం మీద పడుకొని కక్కి అంతా గలీజ్ చేసి పెట్టినాడటమ్మా.
ఏదో తాగిన కైపులో ఇట్టు వచ్చినాడులే సర్పంచ్ గారు, పక్క పక్క ఇండ్లే కదండి, అట్ట రావాల్సింది ఇట్ట వచ్చినాడు.
అవును, అది కూడా కరెక్టే, కాదనడం లేదు, కొంచెం చెప్పండి అమ్మా. ఇంకోతోని అటువంటి పని జరగకుండా కొంచెం మందలించండి, ఇంకోతోని జరగకుండా చూసుకోండి అమ్మా.
సరే సర్పంచ్ గారు చెప్తానులేండి. సరే.
ఏమే ఏమి ఇంటికి వచ్చినావు నువ్వు? ఇదిగో వంటది నేను మాట్లాడతావు వీళ్ళతోని.
నువ్వు చేసిందని సర్పంచ్ గారు పిలిస్తే వచ్చాను.
ఓ నువ్వు వెళ్ళు. ఏమయ్యా సర్పంచ్, ఏమి ఏం పిలిచినావంటే ఏంది?
ఏమయ్యా నువ్వు ఏం చేసినావా? ఇంటే కొంచెం తాగొచ్చి
ఏం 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 చేసినానయ్యా?
తాగొచ్చి కక్కి గలీజ్ చేసి పెట్టినావంతా.
నేనేం చేయలేదయ్యా,
మరి ఎందుకు చెప్తారు వీళ్ళు నీ మీద?
నేనేం చేయలేదయ్యా. ఏ వాళ్ళని అడుగు, నన్ను అడుగుతావు.
వాళ్ళు చెప్పినందుకే అడుగుతున్నా నేను పిలిపించి.
ఇది బాగుంది వాళ్ళు చెప్పిన ఇంకా వాళ్ళు నువ్వే సర్పంచ్ అయ్యా,
మంచిది కాదయా, ఇంకో తూరి అటువంటి జరగకుండా చూసుకో.
మళ్ళా అదే చెప్తావు కదయ్యా నువ్వు.
నీ ఏమనుకున్నా, నేను సర్పంచ్, నేను నువ్వేమనుకున్నావు నన్ను?
వాళ్ళు చెప్పిన నువ్వు ఎట్లుంటావయ్యా?
ఏమయ్యో అలా గట్టిగా మాట్లాడుతున్నావు, మళ్ళీ మా ఇంటికే వచ్చి గట్టిగా మాట్లాడుతున్నావు నువ్వు. అంతా అది వచ్చి పండుకొని మళ్ళీ కక్కి అంత గలిగి గలీజ్ చేసి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ గట్టిగా మాట్లాడుతావు అమ్మ దగ్గరగా మా ఇంటికే వచ్చి మళ్ళా.
కాదయ్యా సర్పంచ్, నేను వాళ్ళ ఇంటికి వస్తున్నా, నువ్వు పిలిస్తే నేను వచ్చినా.
వచ్చినావు ఇప్పుడు కాదయ్యా, తాగినప్పుడు, ఇప్పుడు కాదు.
నువ్వు అప్పుడు కాక తెలిసి పెట్టవా? ఇప్పుడు ఎవరు పిలిచింది నన్ను? నువ్వు కదా.
ఇప్పుడు సంగతి కాదయ్యా, నువ్వు
నువ్వు వాళ్ళకి సమాధానం చెప్పు మరి. ఏమయ్యా మా ఇంటికి వచ్చి గట్టిగా మాట్లాడుతూ ఉంటాడు.
అవును, నీ భార్య పిలిపించి అడుగుతున్నాడు వాళ్ళు.
ఏందయ్యా నువ్వు పిలిచేది నేను వచ్చినానయ్యా.
తప్పవుతుంది, అట్లా చెప్పకూడదు నువ్వు.
ఏమయ్యా గట్టి గట్టి గడుస్తున్నావు మళ్ళీ నువ్వు చేసిందే తప్పు పని నువ్వు. మా ఇంట్లోకి వచ్చి తాగి గలి చేసిపోయింది నువ్వు, మళ్ళీ వచ్చి మళ్ళీ మా ఆయన్ని గట్టి గట్టి గడుస్తావా నువ్వు? అసలు ఏమనుకుంటున్నావు మా గురించి నువ్వు? నేను మీకు కంప్లైంట్ ఇస్తా, నేను సర్పంచ్ కూడా రెస్పెక్ట్ ఇస్తావు అసలు నువ్వు.
అదే కదా.
ఓ సర్పంచ్ ఇచ్చుకోమనయ్యా కంప్లైంట్.
చెప్పు. సరే సరే సర్లే, సరే సరే.
ఓ ఇచ్చుకోమను, ఇచ్చుకోమనయ్యా కంప్లైంట్ ఇచ్చుకోమను. నువ్వు పిలిచినందుకు నేను వచ్చినానయ్యా.
ఇంకోటి జరిగితే చేస్తారు పో.
ఏంది వాళ్ళు అంతా గట్టి గట్టిగా మాట్లాడతారు నన్ను?
కరెక్ట్,
ఏందయ్యా
చూసావా ఎదురుంటే మాట్లాడతారా?
అదే నువ్వు తప్పు కదా అంటే మాట్లాడేది.
నువ్వు ఇచ్చుకో కంప్లైంట్, ఇచ్చుకోయా, ఇచ్చుకో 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 ఓ ఇచ్చుకో.
చూడు కంప్లీట్ కంప్లీట్ మే పోదాం పా, పోయి కంప్లీట్ చేద్దాం పా.
కంప్లైంట్ ఇస్తే అప్పుడు తెలుస్తుంది నీకు.
నేను కూడా గలీజ్ ఉన్నా నాడు సర్పంచులు.
అదే అదే.
ఓ ఇచ్చుకోవే. కాదయ్యా, నీకు గుర్తుందా ఒక్క సంవత్సరం క్రితము నువ్వు ఉల్లుగా తాగి కళ్ళు ఏమి కనపడకుండా మా ఇంట్లో వచ్చి పండగలేదయ్యా.
ఏమి ఏంటి ఒక సంవత్సరం క్రితం?
గుర్తెచ్చుకో, గుర్తెచ్చుకో బాగా. సర్పంచ్ గారు ఇంటిరా నేనేం చెప్తేనే అతను ఆ రోజు ఆ పని చేసినాడు, ఈ రోజు నాకు పొరపాటు జరిగిపోయింది.
చెప్ప. విన్నా విన్నా విన్నా. అవును
దానికి పెద్దగా నువ్వు నన్ను పిలిచిన రాయబారం పెట్టినావు కదయ్యా. అతనికి చెప్పు మొదలు, అతనికి
అవునులే, నువ్వు వాళ్ళ ఇంట్లో పోయి తాగి పడుకున్నావు, నువ్వు వీళ్ళ ఇంట్లో వచ్చి తాగి పడుకున్నావు. సరిపోయిందయ్యా, నీకు నమస్కారం అయ్యా. ఇంకోతురి ఇటువంటి పంచాయతీలకు రాకూడదయ్యా.
ఏమే ఆయన ఒక సంవత్సరం కింద తాగినావు మా ఇంటికి వచ్చినావు అని అంటున్నాడు. నువ్వు తాగినందుకు ఆయన వచ్చి మా ఇంట్లో తాగించి పండుకున్నాడు. ఇంకొకసారి అంటే తాగి వాళ్ళ ఇంట్లో కాదు వీళ్ళకి ఇంట్లో కాదు పోయి ఉంటే నీకు కొత్త ఉంటే చెప్తా చూడు. నువ్వు ఇష్ట ఇంట్లోకి చెప్తా, నీకు కొత్త చెప్తా.
అబ్బా, ఇది నా పెండ్లాము కాదన్నా. సంవత్సరం కిందటిది మతి చేసుకొని ఇప్పుడు చెప్పాలా?
చెప్పయ్యా. మరి పెట్టుకోరా మరి.
ఏపా బావడు అంత
ఇదేందయ్యా నువ్వు ఆ రోజు పండుకున్నావు, నేనేదో పొరపాటు పడుకున్నా, నువ్వు కంప్లైంట్ చేయలేదా?
అంతేనటవా?
అంతే కదా మరి.
అరే నీ పా, సరే సరే పో పో మీ ఇంటికి పోగా.
సరే పోతా నాకేంది.
పా ఏమేమి ఏమండవు?